పొలిమేరలోని gramadevata అండి. పొలిమేర దగ్గర మనకి ఊళ్ళో gramadevata ఉంటుంది కదండి. మనం ఈ ఊళ్ళోకి ఎంటర్ అయ్యేటప్పుడు కానీ ఎగ్జిట్ అయ్యేటప్పుడు కానీ మోస్ట్లీ విలేజెస్లో అయితే ఇలాగ గ్రామ దేవతలు అనేది ఉంటారండి. ఇది అదే టెంపుల్ అండి, పొలిమేరలో gramadevata temple. ఊళ్ళో వాళ్ళైతే ఇక్కడికి ఎక్కువగా ఆషాఢ మాసంలో వస్తారండి. ఆషాఢ మాసంలో గురువారము ఆదివారము వచ్చి చేసుకుంటారు పండగని. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటూ welcome to Sravani vlogs. మేము నెక్స్ట్ ట్రిప్లో వెళ్తున్నామండి. ఫస్ట్ ట్రిప్లో మా చెల్లి వాళ్ళైతే వెళ్ళారండి టెంపుల్కి. మేము వెళ్ళిన తర్వాత ఇక్కడ బోరింగ్ ఉందండి. ఇక్కడైతే కాళ్ళు కడుక్కున్నాము. మేము వెళ్ళేసరికి అయితే వాళ్ళు కాళ్ళు చేతులు అవి కడుక్కొని అయితే అక్కడ టెంపుల్ దగ్గర కూర్చున్నారు. ఇక్కడ చుట్టూ అన్ని పత్తి చెట్లు ఉన్నాయండి, పత్తి చేను. కోతుల బాధ కోసమని ఈ చెట్ల చుట్టూ నెట్టు కట్టి పెట్టారండి. అలాగే పాత శారీస్ అవి కూడా కట్టి పెట్టారు కొన్ని. చుట్టూ అయితే చాలా అంటే చాలా బాగుందండి, గ్రీనరీగా ఉంది. ఇదే అండి మాంతమ్మ తల్లి దేవాలయము. ఇక్కడికి ఎక్కువగా గురువారము ఆదివారం అయితే వస్తూ ఉంటారండి. ఆషాఢ మాసంలో అయితే ఎక్కువగా వస్తూ ఉంటారండి. ఇక్కడ మొక్కులు అవి తీర్చుకుంటూ ఉంటారు. ఇక్కడ అమ్మవారికి చీర సారెలతో పాటుగా మొక్కుకున్న వారు బలులు కూడా ఇస్తుంటారండి, కోళ్ళు మేకలు అలాగా కూడా. ఇక్కడైతే అందరూ వంట చేసుకొని తింటారండి ఆషాఢ మాసంలో. ఇక్కడే చిన్న చిన్న కట్టెలు అవి పుల్లలు తెచ్చుకొని ఇక్కడ కోడి మేకతో చేసుకొని వంట చేసుకుని ఈ చెట్లలో అయితే కూర్చొని తింటారండి. చాలా బాగుంటుంది అలా ఉంటే. మేము కూడా అలాగే ఇంట్లో ఉన్న స్నాక్స్ అవి తీసుకుని వెళ్ళామండి. కాసేపు స్పెండ్ చేద్దాం, పిల్లలు కూడా ఆడుకుంటారు బాగుంటుందని. కానీ అక్కడైతే ఉండలేకపోయామండి, కొంచెం స్మెల్ వచ్చింది. ప్లస్ ఈ చెట్లలో ఫుల్ దోమలు ఉన్నాయి, ఇంకా కోతులు కూడా చుట్టుపక్కల బాగా ఉన్నాయండి. అందువల్ల అయితే మేము ఉండలేదండి. ఇంకా స్నాక్స్, వాటర్ బాటిల్స్ అన్నీ తీసుకెళ్ళామండి. బెడ్షీట్స్, మ్యాట్ కూర్చోవడానికి. పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తారు, బాగుంటుంది, చెట్లు ఉన్నాయి ఆడుకుంటారు అనుకున్నాము. కానీ ఇంకా డిసప్పాయింట్ అవ్వాల్సి వచ్చిందండి. దర్శనం చేసుకొని ఇంకా వెంటనే బయలుదేరిపోయామండి.
ఇంకా అక్కడ పత్తి చేను వేసిన వాళ్ళు కూడా ఉన్నారు, కావలి కోతుల కోసమని. కోతులు బాగా వస్తున్నాయని చెప్పారు. ఇంకా మేము తెచ్చుకున్న స్నాక్స్ అవి చూస్తే ఇంకా కోతులు మా పైకి వచ్చేస్తాయని అయితే మామూలుగా దర్శనం చేసుకుని అయితే వెళ్ళిపోయామండి. మేము అప్పుడు మ్యారేజ్ అవ్వకముందు ఆషాఢ మాసంలో ఇంటి దగ్గర ఉంటే వెళ్ళే వాళ్ళమండి. మేము కూడా వెళ్ళి దర్శనం చేసుకుని అందరం మంచిగా వంటలు చేసుకొని అయితే తినేవాళ్ళమండి. భలే సరదాగా ఉంటుందండి. తెలిసిన ఫ్యామిలీస్ కొన్ని అనుకొని వెళ్తూ ఉంటారు. మొక్కులు తీర్చుకొని వంటలు చేసుకొని తిని మళ్ళీ రిటర్న్ అవుతారండి ఈవినింగ్ వరకు. ఇలా మాలాగా ఎవరైనా ఊర్లో నుంచి వచ్చిన వాళ్ళు గురువారము ఆదివారము అలా వీలున్నప్పుడు వెళ్ళి మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. ఫస్ట్ ఇదండి మెయిన్ దేవుడు ఇక్కడ ఉండేది. ఇంకా ఇప్పుడు ఇంతకుముందు మేము వెళ్ళింది. తర్వాత ఏమో ఇంకొకటి కూడా అక్కడ చెట్టు దగ్గర కొత్తగా కట్టారండి. ఇదైతే కొంచెం చిన్నగా ఉంది. ఇంకా లోపలికి వెళ్ళడానికైతే వీలు ఉండదండి. మనం లోపలికి కొంచెం బెండ్ అయ్యి దీపం అది వెలిగించాలి. ఇక్కడ ఎక్కువగా ఉల్లిగడ్డలు, అటుకులు, పుట్నాలు, బెల్లం అవి పెడుతూ ఉంటారండి. నైవేద్యంగా కొబ్బరికాయ కొడతారు. అలాగే ఇంకా కోడి మేక అవి కూడా సమర్పిస్తారండి, మొక్కులు చెల్లించుకుంటారు. ఇక్కడ మా చిన్నమ్మాయి నానా తిప్పలు పడి కొబ్బరికాయ కొడుతుంది. అవేమో కొత్తవి, కొంచెం పగలట్లేదు. ఫైనల్గా కొట్టింది కానీ చేతికి కొంచెం లైట్గా దెబ్బ తగిలినట్టుంది. ఇవన్నీ పత్తి చెట్లు అండి. అటు పక్కన అన్ని మామిడి చెట్లు, మామిడి తోట చాలా బాగుంటుందండి. కానీ అన్నీ దోమలు ఉన్నాయి. ఇంకా లైట్గా వర్షం పడింది, కొంచెం బురద బురదగా కూడా ఉండేది. వ్యూ అయితే చాలా బాగుందండి. చుట్టూ చెట్లు, గ్రీనరీ అంతా కూడా. ఇది రోడ్డు పక్కనే ఉంటుందండి. ఇదేమో ఆ తర్వాత కట్టిందండి టెంపుల్. ఇక్కడ ఎవరో వచ్చి నైవేద్యం పెట్టేసి వెళ్ళినట్టున్నారు. ఇక్కడ విగ్రహాలన్నీ చెక్కతో ఉన్నాయండి. ఇక్కడ వేప చెట్టు ఉంది. ఈ కింద విగ్రహాలన్నీ మాత్రము ఈ చెక్క విగ్రహాలండి. ఇక్కడ అన్ని అమ్మవార్లే ఉన్నారండి. ఇంకా మన ఇష్టం అండి, మనం మొక్కుకున్న దాన్ని బట్టి చీర, సార, ఒడిబియ్యము అన్నీ సమర్పించవచ్చు అమ్మవారికి. ఇది ఊరికి పొలిమేరలో ఉంటుంది కదండి, ఎగ్జిట్ అండ్ ఎంట్రీ పాయింట్. వెళ్ళేవారు వచ్చేవారు వెహికల్లో వెళ్తూ ఉంటారు కదండి, 3 వీలర్స్, 4 వీలర్స్, 2 వీలర్స్ అలా వెహికల్లో వెళ్ళేవారు వచ్చేవారు అయితే ఇక్కడ టెంపుల్ దగ్గర అయితే హారన్స్ ఇస్తూ ఉంటారండి. మా వాళ్ళు ఎప్పుడు వెళ్ళినా కూడా ఇలాగే హారన్స్ ఇస్తూ ఉంటారండి, వెళ్ళేప్పుడైనా వచ్చేప్పుడైనా. ఈ చెట్టు ఉంది కదండి, ఇక్కడే కోడి మేక మొక్కి కోసి వాటి ఇవి చిన్న స్కిన్ లెగ్స్ అలాంటివి ఉంటాయి కదా, అవైతే కొమ్మలకు కడుతూ ఉంటారండి.
ఇంకా మేము దర్శనం అయిపోయిన తర్వాత అయితే ఇంటికి బయలుదేరిపోయామండి. ఈ చెట్లు, ఈ గ్రీనరీ అంతా చాలా బాగుంది. కానీ కొంచెం అయితే డిసప్పాయింట్ అయ్యామండి, కాసేపు అయినా కూర్చోలేకపోయామని.